బాపట్ల జిల్లాలో సముద్రం మా జీవనం, తీరం మా హక్కు అంటూ బాపట్ల జిల్లాలోని మత్స్యకారులు రోడ్డెక్కారు. ఈపురుపాలెం కాలువ సీమౌత్ పునరుద్ధరణ కోసం, మత్స్యకారుల వృత్తి రక్షణ కోసం మత్స్యకారులు దానవాయిపేట, అడవి పల్లిపాలెం, కృపానగరం, సునామీ కాలనీ, ఓడరేవు, చీరాల ఓడరేవు మత్స్యకార గ్రామాల నుంచి వేలాదిగా బాపట్ల కలెక్టర్ కార్యాలయానికి తరలివచ్చారు. బాపట్ల అంబేద్కర్ సర్కిల్ పాత బస్టాండ్ సెంటర్లో మత్స్యకారులు బైఠాయించి నినాదాలు చేశారు. సీమౌత్ను కొందరు రాజకీయ నాయకులు అండదండలతో ఆక్రమించారన్నారు. తమకు న్యాయం జరిగే వరకు కలెక్టర్ హామీ ఇస్తేనే తమ ఆందోళన విరమిస్తామని బాపట్ల పాత బస్టాండ్ సెంటర్లో బైఠాయించారు.
కావచ్చు, ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కెనాల్ కూడా ధ్వంసం చేసి పూడ్చి సహజ వనరులను దోపిడీ చేస్తున్న వ్యక్తి మీద చర్య తీసుకోవాలని మేము అడుగుతుంటే ఇవాళ మత్స్యకారుల మీద కేసులు కట్టి మత్స్యకారులు శాంతియుతంగా ధర్నా చేసుకోకుండా అడ్డుపడుతున్నారు ఈ పోలీసులు. అంటే ప్రభుత్వాలు ఎట్లా ఉంటున్నాయంటే చాలా అన్య న్యాయమైన సమస్య పరిష్కరించమని అడుగుతుంటే మత్స్యకారుల్ని ఉద్యమాలు డైవర్ట్ చేసే విధంగా శాంతియుతంగా ధర్నా చేసుకోకుండా వీళ్ళని రాత్రి రాత్రికి అరెస్టులు, నోటీస్ చేయటము, ఇళ్లలో బయటికి రానికుండా కేసులు పెడతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దాదాపుగా వెయ్యికి పైగా బోట్లు నిలుపుకునే స్థలాన్ని అక్కడ జెట్టి కడతామని చెప్పిన కలెక్టర్ గారు జెట్టి లేదు, స్ట్రైట్ కట్ మేము పునరుద్ధరిస్తామని చెప్పారు, స్ట్రైట్ కట్ లేదు. అసలు మత్స్యకారులు వేట కూడా రాకుండా సముద్రం ఒడ్డు నుంచి బుర్లా వెంకటరావు పెద్ద పెద్ద రాళ్ళు రాళ్లు వేసి మత్స్యకారులు బోట్లు కూడా రాకుండా పెద్ద విఘాతం కలిగిస్తున్నాడు. దీని మీద చర్య తీసుకోవాల్సిన జిల్లా కలెక్టరు వాళ్ళతో కుమ్మక్కయ్యి మత్స్యకారులకు అన్యాయం చేశాడు. మేము మూడు నెలల ప్రభుత్వానికి టైం ఇచ్చాం. మూడు నెలలు కూడా ప్రభుత్వం ఏమీ చేయకపోగా మత్స్యకారులకు అన్యాయం చేసి బుర్లా వెంకటరావుకు వంతసు పెడుతుంది. బుర్లా బుర్లా వెంకటరావు మీద కేసు కట్టాల్సిన ప్రభుత్వము కేసు కట్టకుండా.